హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము బైరెడ్డిపల్లె సంతలో అయితే ఉన్నాము. బైరెడ్డిపల్లె సంత ప్రతి శనివారం ఉదయం 5 నుండి 11 గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ 3-4 నెలల పిల్లలు, 2 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు కట్ట పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చి చాలా అయితే ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఇవి? మరి దాదాపు ఒక 30 పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఆవునైతే తీసుకొచ్చారు. ఓకే, అడిగి చూద్దాము జత మీద పిల్లలు ఎంత పడతాయి ఏం కథ అనేది. నా ఎంత చెప్తారన్నా జత మీద? 23,000. జత మీద వచ్చేసి 23,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్ని 4 నెలల పిల్లలా ఎంతనాయి అవునా? ఎన్ని నెలల పిల్లలు?
4 నెలలు.
4 నెలల పిల్లలు అనమాట. ఇవన్నీ మొత్తం వచ్చేసి 4 నెలల పిల్లలు. జత వచ్చేసి 14,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి ఇక్కడ కూడా మనకు కట్ట అయితే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. నా ఎంత చెప్తున్నారు జత ఇవి? ఏనా జత ఎంత చెప్తున్నారు? చెప్పు నువ్వు ఎంత ఉండే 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 జత అని చెప్తున్నారు? జత మీద ఎంత చెప్తున్నారు రేట్లు?
మీకు అవోక రేటు, ఇవోక రేటు.
ఇవి ఎట్లా చెప్తున్నారు?
ఇవేం రేటు?
ఇవేం రేటు?
ఇవి వచ్చిందన్న 18.5 చెప్తా ఉన్నాను.
జత మీద 18.5. అవి 24.5 వచ్చేసి ఇవి 18.5, అవి వచ్చేసి 24.5 జత మీద అయితే చెప్తున్నారు.
24.
ఓకే, మా యూట్యూబ్ ఛానల్ అదే అనమాట.
ఎన్ని కావాలి?
ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు పిల్లలు అయితే చూసుకున్నట్టయితే ఉన్నాయి. ఇవి కూడా 3 నెలల పిల్లలు అయితే ఉంటాయి. నా ఏం చెప్తా అన్న జత మీద? ఇవి చూసుకున్నట్టయితే ఏం చెప్తారు జత మీద? కాదు, ఏమైతుంది చెప్పు. ఈ జత మీద వచ్చేసి 13,000 అయితే ఉంటాయి అన్నమాట. అంటే ఒక 3 నెలల పిల్లలు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తా అన్న జత ఇవి? జత
16.5 చెప్పినాను.
16.5. ఇవి జత మీద ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలలు ఉంటాయి ఇవి? 2 నెలల పిల్లలు. జత మీద 16,000కి అయితే చెప్తున్నారు. 2 నెలలు పిల్లలు అయితే. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కొన్నారా అన్న ఇవి? కొన్నారా? కొన్నేటియా? ఎంతమంది అయినా?
23 అన్న.
జత మీద జత మీద వచ్చేసి 23,500 అయితే. నాణ్య ఇవి వచ్చేసి నాణ్య పిల్లలు జత మీద 23,000కి అయితే పన్నాయి అన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు.
ఏం రేటుకి ఇచ్చేసారు?
ఏం రేటు చెప్తారు?
అయిపోయినాయి.
ఎంత జత?
అదంతా మా వాడు చేసా.
అవి ఇచ్చేసినారంట, అమ్మేసినారంట. ఇవి వచ్చేసి జత 13,000 వచ్చేసి జత మీద 13,000కి అయితే రైతులు అయితే కొన్నారు. ఒక్కొక్కటి వచ్చేసి 6,500. 2 నెలల పిల్లలు. ఏనా వీడియోలు మరి అది ఎంత?
వాళ్ళు కోర్టు తీసుకునేది.
2 నెలల పిల్లలు ఉంటాయి కదా, అంతే. 2 నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. జత మీద మరి రేట్లు ఏం చెప్తారో అడిగి చూద్దాము. చూశారు కదా,
చెప్తావునా? పిల్లకాయలు పెంచినారా? 5కి ఇచ్చింది, 500 తక్కువ.
చూసుకున్నట్టయితే
ఈ జత చెప్పు నేను.
ఇవి వచ్చేసి జత మీద 24,500 వెయ్యి అయితే చెప్తున్నాడు. చూశారు కదా పొట్టేలు పిల్లలు. ఇవి దాదాపు అంటే ఒక 6 నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఓకే, మరి జత మీద 24,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు ఒక రకమైన పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నవి. జత మీద
17.5 చెప్తానమ్మా.
ఒకటి 17,500 అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే భారీగానే ఉన్నాయి. 17,500 అంటే జత మీద 34,000 అయితే ఉండొచ్చు. ఓకే, రేట్లు అయితే బాగానే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు బేరం అయితే అవుతున్నాయి. ఏం చెప్తున్నారు జత? ఇవి జత ఏం చెప్తున్నారు?
ఎన్ని కావాలనా? ఎన్ని కావాలా? ఎన్ని కావాలా చెప్పు.
మామూలుగా జత అని చెప్తున్నా యూట్యూబ్ ఛానల్.
18.5 చెప్తాను.
18.5 వచ్చేసి జత మీద వచ్చేసి 18.5 వెయ్యి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పిల్లలు చూసుకుంటే 3 నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఓకే, మరి మనకి ఇటు సైడ్ చూసుకున్నట్టయితే పిల్లలన్నీ ఇటు సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా రేట్లు అయితే కొద్దిగా ఎక్కువే ఉన్నట్టున్నాయి బైరెడ్డిపల్లి సంతలో వచ్చేసి. ఓకే, అదనమాట. పిల్లలు అయితే ఉన్నాయి. ఏనా కొన్నారా? ఏ కొన్నారా? ఏం చెప్తావు జత? జత ఏం చెప్తున్నావు?
ఆ?
ఒకటికే 77 చెప్తాను.
77ఆ మొత్తము? మొత్తం ఏడు పిల్లలు వచ్చేసి 77,000కైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవి కూడా మనకు 3 నెలలు పైన అయితే ఉంటాయి పిల్లలు వచ్చేసి. మొత్తం ఏడు పొట్టేళ్ళు వచ్చేసి 74, నెల్లూరు జోడిపి. ఓకే మరి. ఇది కూడా మనకు బ్లాక్ అండ్ వైట్ నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. పెద్దన్న, ఏం చెప్తావు జత?
ఎన్ని కావాలన్నా?
జత ఈ రెండు ఏం చెప్తావు?
ఈ రెండునా? ఈ రెండు 21 చెప్తా ఉన్నానా?
21. ఓయమ్మ. 21,000 అయితే చెప్తున్నాడు. ఈ రెండు జత మీద వచ్చేసి 21,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారము బైరెడ్డిపల్లి సంతలో 3, 4, 5 నెలల పిల్లలు, 2 నెలల పిల్లలు రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే మరి, ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి, బాయ్.